ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు కంటున్న కల నిజమవుతుంది. అయితే ఎటువంటి కల నిజం కాబోతుంది, మీ యొక్క జీవితంలో ఎటువంటి కలను మీరు కలిగి ఉంటే ఆ కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దిన శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఎప్పుడూ అందరికీ ఆకర్షణీయంగా కనిపించాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు ఎప్పుడూ అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అపజయాలు చూసి కృంగిపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసేవిగా ఉంటాయి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులో వీరికి అర్థమైనప్పటికీ వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోరు. ఎప్పుడూ కూడా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అనేక విజయాలను సొంతం చేసుకుంటూ ఉంటారు. నిరాశ నిస్పృహలకు వీరి యొక్క జీవితంలో చోటు అనేది ఉండదని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా భగవంతుడు ఖచ్చితంగా వీరికి ఇస్తాడు. నిందలు నిజం కాదని నిరూపించే ధైర్యం కూడా వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆ నిందలు నిజం కాదని నిరూపించుకునే ధైర్య సాహసాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చిందంటే మౌనంగా చూస్తూ ఊరుకోకుండా ఆ సమస్యను ఛేదించడం వారి యొక్క లక్ష్యంగా పెట్టుకుంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీరు కంటున్న కల నిజమయ్యే రోజు వచ్చేసింది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం అనేది మీ యొక్క జీవితంలో చాలా మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి రోజు. చాలా రోజులుగా మీరు దేనికోసమైతే అన్వేషిస్తున్నారో, ఎటువంటి కల నిజం కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ కల నిజమవుతుంది. అయితే చాలా కాలంగా ఈ కలను మీరు బలంగా కలిగి ఉన్నారు. కొన్నిసార్లు ఆ కలలు సాకారం చేసుకోవటం అనేది మీ చేతుల్లో లేదు, భగవంతుడు మాత్రమే ప్రసాదించాలి. మీ సాయశక్తులా మీరు ప్రయత్నం చేశారు, కానీ ఆ భగవంతుడి దయాదాక్షిణ్యాలు మాత్రమే ఆ ఫలితాన్ని మీకు ప్రసాదిస్తాయి. అటువంటి కల నిజమవుతుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకమైన కలను బలంగా కలిగి ఉంటారు. కొంతమంది చక్కటి ఉద్యోగం లభించి వారు లైఫ్లో మంచి పొజిషన్లోకి వెళ్లాలని కలలు కంటూ ఉంటారు. కొంతమంది వారు పోటీ పరీక్షలకు సిద్ధపడుతూ ఆ యొక్క పోటీ పరీక్షలకు ఫలితం మంచిగా రావాలని, వారు ఖచ్చితంగా సక్సెస్ కావాలని, అలాగే వారు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కావాలని, అనుకున్న ఉద్యోగాన్ని, అలాగే అనుకున్న కెరియర్ని పొందుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వివాహం విషయంలో వారి యొక్క మనస్తత్వానికి తగినటువంటి భాగస్వామి వారి యొక్క జీవితంలోకి రావాలని ఆరాటపడుతూ ఉంటారు. అందం విషయంలో కావచ్చు, లేకపోతే ఇతరత్రా మనస్తత్వాల విషయంలో కావచ్చు, మీకు సరితూగే భాగస్వామి కోసం మీరు కలలు కంటూ ఉన్నట్లయితే ఆ కల నిజం కాబోతుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని కూడా కొంతమంది కలలు కంటూ ఉంటారు. అంటే విదేశాలకు వెళ్లాలని, అక్కడ స్థిరపడాలని నిత్యం మీరు కలలు కంటూ ఉన్నట్లయితే ఆ కల నిజమయ్యే రోజు ఈ రోజనే చెప్పుకోవాలి. అంటే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి కలను కలిగి ఉన్నారు? ఏదైనా టెండర్లు వేశారు, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యారు, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. రిజల్ట్ మీకు అనుకూలంగా రావాలని కలలు కంటున్నారు. అయితే ఈ విధంగా అంటే కలలు కనటం అంటే ఒక బలమైన కోరిక. ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే రోజు ఇదే అని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఈ ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ కల నిజమవుతుంది. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు భిన్నంగా ఉంటాయి, కలలు భిన్నంగా ఉంటాయి, అంటే కోరికలు భిన్నంగా ఉంటాయి, అలాగే ఆ కోరికలు తీర్చుకునే మార్గాలు కూడా భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. మీరు కన్న కల నిజమవుతుంది. ఇది మీకు మీ కుటుంబానికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ విధంగా బలమైన కోరిక నెరవేరుతుంది, మీ కల నిజమవుతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఈ యొక్క తులారాశికి చెందిన వ్యాపారస్తులకి చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే వ్యాపార కూడలి అద్దెకివ్వాలి అనుకునేవారు మీరు తీసుకునే నిర్ణయం సరైందో లేదో మరొకసారి ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవు అనే విషయాన్ని మీరు గమనించండి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీకు దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి ఒక పని పెండింగ్లో ఉండిపోయింది. ఆ పని చెయ్యమని చాలాసార్లు మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని పురమాయించినప్పటికీ ఆ పనిని కంప్లీట్ చేయలేక చాలాసార్లు మీరు మాటలు పడ్డారు. అటువంటి పని ఈరోజు మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో మీరు పూర్తి చేస్తారు. ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. మీ యొక్క ఉద్యోగ జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో ఉన్నవారు ఉన్నారో, ప్రత్యేకమైన అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు ఆ అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీడియా, సినిమా, కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఆ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కానీ ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కొన్ని సమస్యలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందిన పురుషులకి పోలీసులతో వాగ్వాదం జరిగే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఎవరితో అయినా గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారో వారి వల్ల మీకు ఒక సమస్య పొంచి ఉంది. ఆ సమస్య మిమ్మల్ని బాధించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో కూడా చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మనస్పర్ధలు పొంచి ఉన్నాయి. జాగ్రత్త పడండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. గణపతిని కూడా ఆరాధించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.